నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం.
సరే సమయంలో
దేవుడి తర్వాత మా మన ఎమ్మెల్యే గారు జగ్గిరెడ్డి గారే కనిపిస్తారు మాకు. ఎందుకంటే ఆపద అంటే కుటుంబాన్ని సైతం పక్కకు పెట్టి ఆ ఆపద ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతారు ఆయన. ఇవాళ కూడా మేమందరం కూడా గౌరవనీయులు ఎంఎస్ఆర్ గారిని వేదికకి అలంకరించవలసిందిగా కోరుచున్నాం సార్. కాబట్టి మరి ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వాని రావాల్సిందిగా ఆహ్వానించున్నామండి.
అందరూ చప్పట్లు కొడుతూ మైకో సారా గ్రేస్ గారు, సారా గ్రేస్ గారు వారి ఫ్యామిలీ, మరి జగ్గిరెడ్డి గారికి ఎమ్మెల్యే గారికి చిన్న సత్కారం వారు ఏర్పాటు చేశారు కనుక.
మామూలుగా మరి ఎవరైతే ఉన్నటువంటి వెంకన్న కానీ లేదా ఉన్నటువంటి ఈ మధ్య కాలంలో ఇదైనటువంటి రామకృష్ణ ఇంకేతర నాయకులు సర్పంచ్ పైకి మరి వారందరూ కూడా రాజుకు తోడుగా ఉండి ముందు నడిపిస్తూ ఉన్నారు. ఏదేమైనా ఆటుపోట్లు సహజం. మరి రాత్రి అయిన తర్వాత మళ్ళీ ఉదయించ సూర్యుడు మళ్ళీ అస్తమించిన తర్వాత మళ్ళీ ఉదయించడం కూడా మారడు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మళ్ళీ అందరి యొక్క రుణం తీర్చుకునే విధంగా తప్పనిసరిగా గతంలో మరి ఏ రకంగా అయితే పనిచేసామో అంతకు మించి పనిచేసి ప్రజలకు న్యాయం చేసే విధంగా అందరూ కష్టపడి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి దేవుణ్ణి నమ్మినటువంటి వారికి దారి కూడా దేవుడు చూపిస్తాడు. మరి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టాలి, రాజుని ఇబ్బంది పెట్టాలని చూసినప్పటికీ కూడా మరి ఆ ప్రభు కూడా రాజుని ఆశీర్వదించి మరి చక్కటి సతీమణిని వారి యొక్క పిల్లల్ని ఆశీర్వదించి ఆ అమ్మాయి చేసుకున్న డిగ్రీ ద్వారా ఈరోజు ఒక చక్కటి అవకాశం ఆ ప్రభు ఇచ్చాడు. ఒక ఎరువుల షాప్ ఓపెన్ చేసి మళ్ళీ అతని కాళ్ళ మీద అతను నిలబడే విధంగా ప్రభు ఈరోజు ఉన్నాడని చెప్పి నిరూపించుకున్నాడని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ప్రభు రాజును మర్చిపోలేదు, రాజు ప్రభువును మర్చిపోలేదు. అందుచేతే తనకి ఎన్ని ఆటుపోట్లు ఉన్నప్పటికీ కూడా మీ అందరినీ కుటుంబ సభ్యులుగా భావించి, మీ అందరి సేవ ప్రభు సేవను భావించి, అలాగే తన మాటే దేవుడి మాటగా చెప్పేటువంటి పాస్టర్ గారిని పిలుచుకుని మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని తన శక్తికి మించి చేస్తున్నాడు. తప్పనిసరిగా రాజును ఒక తమ్ముడిగా రాబోయేటువంటి కాలంలో ఎటువంటి ఆటుపోట్లు వచ్చినప్పటికీ కూడా ఆ కుటుంబానికి అండగా దండగా ఉండాలని చెప్పి మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తూ, మరి దేవుడు అనుకూలిస్తే కార్యక్రమాలు అలాగే జరుగుతాయి. ఈరోజు అనుకోకుండా మా తండ్రి గారిది ఎనభై మూడవ ఎనభై మూడవ జయంతి, అంటే మా నాన్నగారు పుట్టినరోజు కూడా ఈరోజే. ఈ రోజున మాకు వేరే కార్యక్రమాలు ఉన్న అసలు కార్యక్రమం మేము మేము పక్కన పెట్టాం. కానీ రాజు యొక్క కార్యక్రమం ద్వారా మరి పది మందికి బట్టలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మరి మా చేతుల్లో చేస్తున్నాడు రాజు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ దేవుడు ఇచ్చినటువంటి మరి వరంగా తీసుకుని ఈ కార్యకర్తలతో ఉన్న అనుబంధాన్ని మరి తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో గుర్తుంచుకుని వారందరినీ కాచి కాపాడడం నా బాధ్యత అని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ఆడపడుచులు, పెద్దలు, చిన్నలు అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ.
నమ్ముకున్న వాళ్ళ కోసం తన పోరాటం, తను ఎంతవరకైనా దేనికైనా సిద్ధపడే అతని గుణాన్ని నేను అభిమానించి ఒక సోదర సమానుడిగా మా జగ్గిరెడ్డి టీంలో తను చేసే వర్క్ విధానం కానీ ఇవన్నీ అతనిలో నేను చాలా కాలంగా అబ్జర్వ్ చేసిన తర్వాతే తను నేను సోదరుడిగా భావించి తను ఆహ్వానించిన వెంటనే నేను యాక్చువల్గా నా ప్రో నేను హైదరాబాద్లో ఉన్నప్పటికీ తను ఆహ్వానించాడనే ఒక తన ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వకపోతే ఏదో నా ఇంట్లో ఒక కార్యక్రమానికి నేను అటెండ్ అవ్వకపోవడం అనే ఒక ఫీల్తో డైరెక్ట్గా నేను హైదరాబాద్ నుంచి ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడానికి రావడం జరిగింది. చాలా సంతోషం. కార్యక్రమం ఎంత అందంగా జరుగుతుంది. వారికి వారి కుటుంబం పట్ల ఆ ప్రభు ఎల్లవేళలా అన్ని దీవెనలు అందించి అండదండలుగా ఉండి వారిని ముందుకు నడిపించవలసిందిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి నల్లిరాజు కుటుంబ సభ్యులందరికీ నా నా ధన్యవాదం తెలియజేస్తాను.
మనకి దేవుడు చేసిన మేలుని చెప్పుకునే ప్రతి ఆదివారం చెప్పుకునే మనకి అవకాశం ఉంది కాబట్టి మనం దేవుడు చేసిన మేలుని దేన్ని మర్చిపోకూడదు. కాబట్టి మరి చిన్న సాక్ష్యం చెప్తానండి, అంటే పెద్దగా చెప్పను, ఎందుకంటే ఒకసారి నేను సాక్ష్యం చెప్పానండి. నేను సాక్ష్యం చెప్తే నా రక్త సంబంధి ఒక మాట ఉందండి. తర్వాత ఎందుకు అలా చెప్పుకుంటావు, నువ్వు ఆ పొజిషన్లో లేవు కదా అని అందండి నా రక్త సంబంధి.
అది నాకు చాలా అనిపించిందండి. ఏమనిపించిందంటే తప్ప అని ఆలోచించానండి నేను. ఎందుకు బాగానే ఉన్నావు కదా, బాగానే ఉన్నప్పుడు ఎప్పుడో చెప్పుకుంటాం ఏంటి అని అడిగిందండి. కానీ మరి దేవుడు మనం ఏ ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చామో నిజంగా చెప్పుకోవాలండి. ఎందుకంటే మనకి మన వెనకాల మన పునాది, మనం ఎక్కడి నుంచి వచ్చాం అన్నది తెలుసుకోకపోతే ముందు మనకేం కనిపించదండి. అలాగే ఆ సాక్ష్యం అంటే నేను నేను పడ్డది తక్కువ ఎక్కువ అంటే చాలా చెప్పొచ్చండి. ఎందుకంటే దేవుడు నాకు చేసిన మేలు మామూలు మేలు కాదండి. నేను ఆ ఇంట్లో ఉండక అర్హుని కాదండి, అసలు అసలు నా స్థాయి కాదండి అది. అంటే దేవుడు ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు, దేవుడు నిలబెట్టాడండి నన్ను. అంటే మీకు ఒక విషయం చెప్తున్నాను, ఎందుకంటే చెవులంక నుంచి, సందిగూడు నుంచి, మా పినపాల నుంచి, చింతలూరు నుంచి, సూర్యాపేట నుంచి నేను పిలిచిన వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యుడు పిలిచాడు అన్నట్టు ఫోన్ చేసినా కానీ మొత్తం మాకు సంబంధించిన నాయకులందరూ వచ్చి మేమే కాదు మీ మా మా వాళ్ళని కూడా తీసుకొస్తున్నాం సరదాగానే ఈ బట్టలు పెట్టే కార్యక్రమం ఉందని నేను రిక్వెస్ట్ చేశానండి. అంటే బట్టలు పెట్టడం నేను పెట్టడం గొప్ప కాదండి, మీరు తీసుకోవడం గొప్ప అండి. నిజంగా బట్టలు మీరు తీసుకోవడం పెట్టేవారి కంటే గొప్ప అండి. రన్నంగా చెప్తానండి నేను నా నా జీవితం గురించి రన్నంగా చెప్తున్నాను. అంటే మీకు ఒకే ఒక ముక్కలో చెప్తాను సార్. ఒక కటిక దరిద్రుడు, అసలు తిండికి కూడా లేని ఒక కటిక దరిద్రుడు, ఆ కటిక దరిద్రుడికి ఒక ఐదుగురు ఆడపిల్లలు ఉండి తిండికి కూడా ఇబ్బంది పడిపోయే ఒక కటిక దరిద్రుడికి ఒక ఐదు ఐదు ఆరు ఏడు మంది ఆడపిల్లలు ఉండి వాళ్ళ పుట్టినప్పటి నుంచి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి పురుళ్ళు పోసి వాళ్ళ ఐదు ఆరు మంది ఆడపిల్లల జీవితాన్ని తిండికి కూడా లేని వ్యక్తి వాళ్ళని అందరినీ చక్కబెట్టి మనవల్ని మనవాళ్ళని అందరినీ చూసుకుని మినిమం వంద నూట రెండు నూట మూడు సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడి ఎన్ని ఇబ్బందులు పడి తిండికి లేని దరిద్రుడు అని చెప్తున్నానండి నేను. వంద సంవత్సరాలు బతికి అంటే ఎంత లో లోతనంలో వంద సంవత్సరాలు బతికి చనిపోతాడండి. నేను ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాలకి అంటే నాకు ఇరవై ఎనిమిదో సంవత్సరంలో పెళ్ళి అయిందండి. నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాలకి అంత జీవితం చూస్తానండి నేను. వంద సంవత్సరాల జీవితం చూస్తాను. నేను నేను మా అక్క అండి. నేను నే నాకు తెలిసి వచ్చేటప్పుడు మా అమ్మ లేదండి, మా అమ్మ లేదండి. మళ్ళీ నేను నేను మా అక్క ఏమైపోతామని మా నాన్నగారు పెళ్లి చేసుకోలేదండి. మా నాన్నగారు చని చనిపోయే టైంకి మా నాన్నగారికి నలభై సంవత్సరాల వయసు అండి. అంటే నా ఇంచుమించు నా నా వయసు మీద ఒక రెండు మూడు సంవత్సరాలు చిన్నోడండి మా నాన్న చనిపోయేటప్పుడు.
మా నాన్న మా అక్కని నన్ను చూసుకోవడం కోసం చిన్న వయసు నుంచి కూడా, అంటే నేను మా అమ్మగారు వెళ్ళిపో లేనప్పటికీ నాకు తెలియదండి, అలా మా అమ్మగారు ఎలా ఉంటుందో కూడా తెలియదు నాకు. ఆ కష్టాలు పడుతుంటే ఏ సెవెంత్ వరకు మా అక్క వంట చేసేదండి మాకు. సెవెంత్ వరకు మా నాన్న వ్యవసాయం ఉండేవాడు, వ్యవసాయ ఒక రైతు దగ్గర కమతం ఉండేవాడు అండి, ధాన్యం బస్తా. సెవెంత్ క్లాస్లో మా అక్కకి పెళ్ళి వెళ్ళిపోయిందండి. అప్పుడు నేను సెవెంత్ క్లాస్లో ఉన్నానండి. సెవెంత్ క్లాస్లో ఉండగా మా అక్క పెళ్ళి అయిపోయిందండి. అంటే నాకు పన్నెండు పదమూడు సంవత్సరాలు అండి. పదమూడు సంవత్సరాలకు మా అక్క వెళ్ళిపోయిన తర్వాత మా నాన్న నన్ను వంట చేసుకుంటా గడిపాను. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఎగ్జామ్ రాస్తున్నానండి. అప్పటి వరకు మా నాన్న కష్టపడి నన్ను డిగ్రీ వరకు చదివించాడు. డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఎగ్జామ్ రాస్తుంటే మా నాన్నకి హెల్త్ బాగోలేదండి. నేను హెల్త్ బాగోక రెండు మూడు సార్లు తిప్పానండి. తిప్పిన తర్వాత డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ రాస్తున్నానండి నేను. అదే నాకు డిగ్రీ లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ అనమాట అండి. ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ రాస్తున్నానండి. నాకు ఎగ్జామ్ వల్ల కబురు వచ్చిందండి, మీ నాన్నగారికి బాగోలేదు, ఒకసారి తీసుకెళ్తాక ఎవరో వచ్చారట అంటే అక్కడే ఆ ఎగ్జామ్ వదిలేసండి, సంతకం ఏదో పెట్టాలట నువ్వు మీ నాన్నగారిని. మా నాన్నగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళారండి నేను ఎగ్జామ్కి వెళ్తుంటే. అంటే అక్కడ బయటకు వచ్చేసానండి. ఒకవేళ నాన్నకి నిజంగా సంతకం పెట్టాలండి. ఆ ఏళ వాళ్ళు నన్ను తీసుకెళ్తున్న ప్లేస్ కాకుండా మా ఊరు వైపుకి తిప్పారండి. తిప్పినప్పుడు ఎలాగ ఎక్కడికి హాస్పిటల్ అక్కడ కదంటే లేదు రా చెప్తాం అని అన్నారండి. నాకు ఇంటికి వచ్చే వరకు ఆ విషయం తెలియదండి. ఇంటికి వచ్చినారో తెలిసిన తర్వాత ఒక్కసారి జీవితం అంతా చీకటైపోయిందండి. అంటే మా నాన్న నేను అంటే మా పెద్దమ్మ గారు మా పెద్దమ్మ గారు ఉన్నారండి. మా నాన్న నేను అంటే వంట చేసుకున్నా మేమే, కూర్చున్నా మేమే, తిన్నా మేమే, నుంచున్నా మేమే. ఆ రోజు ముందు మా నాన్నగారు హాస్పిటల్కి వెళ్ళే ముందు నేను రెండు రోజులు మా నాన్నగారిని హాస్పిటల్లో తిప్పానండి. అంటే నేను చిన్నున్నే, తెలియని వయసు. తిప్పాను. తిప్పిన తర్వాత తీసిపోమన్నారండి డాక్టర్ గారు. ఎందుకు తీసిపో తీసిపోమన్నారో కూడా తెలియదండి మా నాన్నగారు. తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత మా పెద్దమ్మగారు మా ఇక్కడ ఇంకో పెద్దమ్మగారు ఉంటే అనపర్తి తీసుకెళ్దామని తీసుకెళ్తాకే ఆ మర్నాడు స్టార్ట్ అయ్యారండి. స్టార్ట్ అయితే నన్ను ఎప్పుడు వేధించి నేను జీవితంలో కూడా తట్టుకోలేని ఒకే ఒక్క సన్నివేశం నా రోజు జరిగిందండి. ఆ మర్నాడు మార్నింగ్ మా నాన్న హాస్పిటల్కి తీసుకెళ్తారండి. మా నాన్న హాస్పిటల్కి తీసుకెళ్తే నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలండి. మా నాన్న మా నాన్నకు చూస్తున్నానండి నేను. అంటే నా మా నాన్న నా వైపు చూస్తాడేమో అని చూస్తున్నానండి నేను. నేను చూస్తుంటే మా నాన్న లెగిసాడండి. ఎక్కడ టాయిలెట్కి వెళ్తానంటే బయటికి మామూలు నడుచుకుంటూ వెళ్ళాడండి. నేను చేయి పట్టుకుంటే వద్దురా అన్నాడండి. నా మొహం చూడలేదండి. వద్దురా పర్లేదు అని అన్నాడు, కానీ నా మొహం చూడలేదండి. తర్వాత లేచిన తర్వాత కొబ్బరి చెట్టు పట్టుకున్నానండి. నాకు ఎందుకో కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి మా నాన్న హాస్పిటల్కి వెళ్తుంటేనే. ఏమండి ఆ రిక్షా అండి, అప్పుడు రిక్షా మీద తొంభై తొమ్మిది అండి. రిక్షా మీద ఎక్కుతూ ఎక్కడానికి ఇంచుమించు తీ రెడీ చేయడానికి పావు గంట టైం పట్టిందండి. ఆ టైంలో ఒక్కసారి కూడా మా నాన్న నా వంక చూడలేదండి. అది మా నాన్న ఎందుకు చూడలేదు నా వంక?
అంటే అంటే మా నాన్నకి తెలిసి ఉంటుందండి, అది చనిపోతున్నాను నేను, నిన్ను ఎలా వదిలేసి వెళ్ళిపోతున్నానని మా నాన్నకి తెలిసి ఉంటుందండి. అది జీవితంలో నేను ఎవరికి చెప్పుకున్నా అదే బాధ కంటిన్యూ అవుతూ వెళ్ళిపోద్దండి. నేను ఎన్నో ఇబ్బందులు పడ్డానండి. నేను నేను ఎన్ని ఇబ్బందులు పడ్డానంటే ఈ ఊర్లో ఒక మూడు వేల మంది ఉంటే అందరికన్నా చిన్న ఉండండి, ఏమన్నా లాస్ట్ ఉండండి. అంటే నా స్టేజ్ లాస్ట్. ఎందుకంటే ఒక తల్లి తండ్రి లేకపోతే మనం వెళ్ళి నుంచుంటే ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందండి. అంత స్టేజ్ అండి అది. ఆ స్టేజ్ నుంచి నిజంగా నాకు పొల్ పాలిటిక్స్ కానీ ఇలాంటివి ఏం అలవాటు లేవండి. నేను తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది వందల జీతానికి పనిచేశానండి. తొమ్మిది సంవత్సరాల నుండి నెలకి ఎనిమిది వందలు అండి. అది కూడా ఎందుకు చేశానంటే ఇక్కడ ఉంటే భోజనం మనకి కుదరదు, లైన్కి వెళ్ళిపోతే ఆరు రోజులు భోజనం అక్కడ చేసేయచ్చు, ఒక రోజు వస్తే సరిపోద్ది, మనం వండుకుని అది చేయలేము మనం అనేసి తొమ్మిది సంవత్సరాలు అండి. అదైనా వాళ్ళు ఎనిమిది వందలు ఇచ్చేవారండి. తొమ్మిది సంవత్సరాలు కూడా ఎనిమిది వందలు అండి. ఎందుకంటే నాకు అవసరం అండి, నాకు భోజనం అవసరం, వాళ్ళకే అవకాశం అండి నేను. కానీ అందులో వాళ్ళు చేస్తున్న వ్యాపారంలో మెలుగులు అది నేర్పారండి. కానీ ఆ స్థాయి నుంచి ఈరోజు నేను ఇలా పెట్టుకోవడానికి దేవుడు ఎప్పుడైతే మన నుంచి కొన్ని దూరం చేశాడో అంతకన్నా అద్భుతమైనవన్నీ మనకి సమకూరుస్తాడండి. ఇవాళ ఆడికేంటి ఈడేంటి అని అనుకోవచ్చు కానండి, యోగ్యత లేని వాడినండి నేను. యోగ్యత లేకుండా బ్రతికిన నాకు దేవుని కృప, దే దేవుని తోడు, దేవుడి ఆశీర్వాదంతో వెళ్తున్నానండి. చాలామంది మాటలు చాలా భయంకరంగా వినపడుతుంటాయండి. కానీ దేవుడు ఇల్లు కట్టించిన ఎడల మన ప్రయాసం వ్యర్థమండి. కానీ ఇవన్నీ మనం చర్చిలోకి వెళ్తాం, గమనిస్తూ ఉంటాం కానండి, ఆడు అలా చేయడు ఇలా చేయడు. దేవుని చిత్తం ఏదై ఉందో నా ఎడల అదే జరిగిందండి. నేను నేను మా మిస్సెస్ నాది లవ్ మ్యారేజ్ అండి. తన్ని ఒక ఫోర్ ఇయర్ తనతోటి చెప్పానండి నేను. ఒక ఫోర్ ఇయర్స్ వరకు ఆ ఇంట్లో గొడవలు అయినాయండి. వాళ్ళ అన్నయ్య గారు వచ్చి నాకు కుదరదు, నాకు ఒక ఆరు ఏడు రోజుల్లో పెళ్ళి అయిపోవాలి అంటే నేను కుదరదన్నాను. మా పెద్దమ్మ గారు కూడా భయస్తురాలండి, నేను ఇంటికి వస్తేనే కానీ పడుకునేది కాదండి. కుదరదు అని చెప్పినప్పుడు మా మిస్సెస్ మరి బాధపడుతుంటే నేను డైరెక్ట్గా వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి చెప్పానండి. అంటే నాకు ధైర్యం ఏంటో తెలియదండి. నేను మీ అమ్మాయిని నాలుగు సంవత్సరాల వరకు పెళ్లి చేసుకోను అని డైరెక్ట్గా ఆ వయసులో మరి చెప్పాలనో ఏంటో తెలియదు కానండి, నాకు చెప్పాలన్నదండి, మీ అమ్మాయిని నాలుగు సంవత్సరాల వరకు పెళ్లి చేసుకోను నేను, ఒకవేళ ఏదన్నా మంచి సంబంధం వస్తే అంటే ఇవన్నీ తెలియదండి, ఏంటో రకరకాలుగా ఎవరన్నా ఏదైనా చెప్పుకోవచ్చు కానండి.
మీ అమ్మాయిని ఎవరన్నా పెళ్లి చేసుకోవాలంటే చేసేసుకోండి, నేను ఎట్టి పరిస్థితుల్లో అబ్జెక్షన్ పెట్టను అని చెప్పానండి. నేను నేను నా కోసం నాలుగు సంవత్సరాలు అలా నిలబడి ఉందండి తను. అది కూడా ఎందుకు చెప్పానంటే తను అడిగిందండి, నాలుగు సంవత్సరాలు అంటే కష్టం కదా, రేపన్న రోజు ఎలా ఉంటుందంటే ఒకటే చెప్పానండి నేను. ఎందుకంటే నేను బాగా ఇబ్బందుల్లో నుంచి తిండికి కూడా ఇబ్బందులు పడి వచ్చినాను కాబట్టి ఒకటే చెప్పానండి, నువ్వు నీ పెళ్లి చేసుకుంటాను, నాకు ఎనిమిది వందలు జీతం, పిల్లలు పుడతారు, రేపు పొద్దుట ఇంటికి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత నా ఆర్థిక పరిస్థితిని బట్టి పిల్లలు నువ్వో ఎవరో ఒకరు ఈరోజు నాకు ఇంట్లో అన్నం లేదు, నాకు ఆకలేస్తుందని నాకు నా కడుపును పుట్టినోడు అన్నాడంటే ఆ రోజు నేను ఉన్నా ఒకటే చనిపోయినా ఒకటే, దాని గురించి నేను పెళ్లి చేసుకోనని చెప్పానండి. నేను చెప్పిన తర్వాత తన నా జీవితంలోకి వచ్చిన తర్వాత దేవుడు ఆశీర్వదించి అత్యధికంగా ఆశీర్వదించి దైవజనుల కుటుంబం నుంచి వచ్చిందండి అమ్మాయి. అమ్మాయి అంతా స్ట్రైట్ ఫార్వర్డ్, నేనన్నా ఆలోచించి మాట్లాడతాను కానీ తను అసలు ఆలోచించడం మనసులో ఉన్నా చెప్తుంది. నా మా పెళ్ళికి అనేక ఇబ్బందులు ఎదురైనప్పటికీ ఎప్పుడూ దేవుడు నన్ను చేయి విడవలేదండి. నేను దేవుని దేవునిలో మనం అన్నీ చెప్పలేమండి. దేవునిలో ఒకవేళ పైకి పాటలు పాడవచ్చు, ప్రార్థన చేయొచ్చు, మన ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, కానీ నేను ఆత్మీయంగా ఏదైనా దేవుని దృష్టిలో పెట్టుకుని మాత్రమే ప్రయాణం చేస్తానండి. అంటే దేవుడు అంటే వంద మనం పాటించలేదు పాటించలేమండి, వందలో ఐదు అన్నా పాటిస్తానండి. నేను దేవుడికే భయపడతాను, ఓన్లీ దేవుడికే భయపడతాను. ఆ పరిస్థితుల నుంచి నాకు ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం వచ్చిందండి రెండు వేల ఏడులో. రెండు వేల ఏడులో ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం వస్తే రెండు వేల పదహారులో నేను ఎమ్మెల్యే గారికి ఓటేసానండి. ఎమ్మెల్యే గారికి నాకు అసలు పరిచయమే లేదండి. జగ్గిరెడ్డి గారు అంటే ఎవరో తెలియదు, జగ్గిరెడ్డి గారు అంట ఎమ్మెల్యే గారు అంట అన్నారు కానీ తెలియదండి. రెండు వేల పదహారులో ఒకసారి ఉద్యోగం తీసేశారండి. అది అంటే నేను ఇక్కడ వైసీపీ అని తీసిన తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి వెంకన్న గారు, మన ఊరు పెంటపాటి వెంకన్న గారు, నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి వెంకన్న గారు తీసుకెళ్ళారు. నాకు ఎమ్మెల్యే గారు పరిచయం లేదండి, వెంకన్న గారు తీసుకెళ్ళి అండ్ ఉద్యోగం పోయిందంటే ఎమ్మెల్యే గారు కనుక్కున్నారండి. ఆయన నాకు డైరెక్ట్గా చేయలేదు కానీ కనుక్కున్నారు, ఎందుకు పోయిందంటే ఎమ్మెల్యే గారికి మీ గురించే పోయిందండి, వీడు మీ గురించి కొంచెం ఎక్కువ చేయడు అక్కడ, అందుకని పోయిందంటే ఎమ్మెల్యే గారు చాలా ట్రై చేశారండి. ట్రై చేసినప్పటికి కూడా చాలా వరకు అందం లేదండి. తర్వాత ఎమ్మెల్యే గారు పీడీ గారి దగ్గర, డోమా సిఆర్డి కమిషనర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వచ్చిందండి. ఆ రోజు నుంచి ఉద్యోగం చేస్తానే ఉన్నానండి. ఈ ఎమ్మెల్యే గారితో నాకు అనుబంధం బాగా పెరిగిందండి. ఎందుకంటే ఆ స్థాయి వ్యక్తుల దగ్గరికి మనం వెళ్ళి కూర్చోవాలన్నా నిలబడి మాట్లాడాలన్నా సామాన్యమైన విషయం కాదండి. అంటే ఎమ్మెల్యే గారు అంటే ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి మనం గేట్ అవతల నుంచుని రాగల గల వాళ్ళం కానండి, లోనికి వెళ్ళిపోయి ఎమ్మెల్యే గారితో మాట్లాడి అంత లేదండి. కానీ ఆ బాండింగ్ కూడా దేవుడు, నేను నమ్మిన నా దేవుడు ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చోబెట్టారండి అయ్యాల. మళ్ళీ ఇలా జరుగుతూ వచ్చిందండి. అందరికీ ఎమ్మెల్యే గారితో మేము ప్రయాణం చేసేదండి. ఈ గ్రామంలో మీకు నేను దేవుని సన్నిధిలో ఉండి చెప్తున్నానండి, ఈ గ్రామంలో నేను రాజకీయంగా రాజకీయంగా ఎదరికెళ్తున్నానంటే ఎందుకు కాదండి, నేను ఇవాళ కూడా నిజంగా చెప్పాలంటే ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఒక గుండు సూది కూడా తెచ్చుకోలేదండి. ఇంకా ధైర్యంగా చెప్పగలనండి, నేను ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఒక గుండు సూది కూడా తెచ్చుకోలేదు. కాకపోతే ఆయనకున్న వ్యక్తిత్వం, ఆయనకి పేదలకి ఏదో చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలన్న వ్యక్తిత్వం గురించి ఆయనకి బానిసం అయిపోయేవాడిని మేము. ఏదన్నా మన ఊర్లో మనం ఎలా నిలబడి ఉంటే ఎవరికన్నా ఆపద వస్తే ఒకవేళ ఆయన ద్వారా దేవుడు మనకు కల్పించిన అవకాశాన్ని బట్టి ఆయన ద్వారా మనం ఏమన్నా మన వాళ్ళకి సహాయం చేయగలమా, లేకపోతే ఆయన ద్వారా మనం ఏదన్నా వీళ్ళకి మేలు చేయగలమా, ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా లేకపోతే ఏదన్నా యాక్సిడెంట్ అయితే ఆ అవకాశం దేవుడు ఇచ్చాడండి నాకు ఎమ్మెల్యే గారి ద్వారా. అంతేగానండి రాజకీయాల్లో ఉండి నాకు ఏదో చెయ్యాలి, నాకు ఏదో చెందాలి, నేను ఏదో సంపాదించుకోవాలి, రాజకీయాల్లోకి వచ్చి నేను కాలాన్ని వృధా చేసుకుంటూ వెళ్ళిపోయింది తప్పండి ఏం చేయలేదు, అస్సలు ఏం చేయలేదండి నేను. కానీ ఏదంటే పది మందికి సాయం చేయగలం కదా ఇందులో ఉంటేనే అన్న ఉద్దేశం తప్ప వేరే ఆలోచన కానీ ఏమి ఉండదండి. అందులో నేను ధైర్యంగా చెప్పగలనండి, నేను ఒక గుండె సూది కూడా తెచ్చుకోలేదని ధైర్యంగా చెప్తానండి. నేను చాలా ధైర్యంగా చెప్పగలను. దేవుడు అంత తలంపిచ్చాడండి. దేవుడు నిజంగా నేను నమ్మిన దేవుడు అంత గొప్పవాడు కాబట్టి అండి అంత తలంపిచ్చాడు. నేను ఎప్పుడు జనానికి ఏదన్నా వస్తే మనం చేయగలమా లేదా, న్యాయం చేయగలమా లేదా అని ముందుగా వెళ్ళడం తప్పండి, రెండోది లేదండి. అలా గిర్ర గిర్ర తిరిగితే రెండు వేల ఇరవై నాలుగు వచ్చిందండి, గవర్నమెంట్ పోయింది. గవర్నమెంట్ పోయింది మొదలండి. అంతకుముందు మా ఇంటి దగ్గరకు వచ్చండి, ఈ నా చేత ఎన్ని పనులు ఎమ్మెల్యే గారి చేత చేయించుకున్నారండి ఇక్కడ ఉన్న నాయకులు. పొద్దుటే వచ్చి రాజు రాలేదా, రావా, ఇంకా లేగలేదా అని కూడా. నేను ఆదివారాలు కూడా మిస్ అయిపోయానండి. వాళ్ళకి చేసే సేవకు ఆదివారాలు కూడా మిస్ అయిపోయానండి. గవర్నమెంట్ ఎలా పోయిందండి? ఏమన్నా నిజంగా చెప్తున్నాను మీకు, నాకు ఈ ఊర్లో పెట్టి టార్చర్కి నా ప్లేస్లో ఇంకొకరు ఉంటే కంపల్సరీ సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు. వీళ్ళు పెట్టి టార్చర్కి సూసైడ్ చేసుకుని చచ్చిపోతారండి ఎవరన్నా. అంత భయంకరమైన ఇబ్బందులు అండి, భయంకరమైన మాటలు, ఎక్కడికక్కడ ఈయన్ని ఎలాగా స్మాచ్ చేయాలని ఇంక ఇష్టం వచ్చిన మాటలండి, తట్టుకోలేని మాటలు. ఆఖరికి మేము ప్రాణంగా ప్రేమించే ఒక వ్యక్తి చనిపోతే, ఆ వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి లెటర్ కింద మా వెంకన్న గారి పేరు నా పేరు రాసి, అంటే అంత ఎంత స్థితికి దిగజారిపోరు. ఇలా నిజంగా చాలా దారుణం అండి అది. అంటే ఎక్కడ దొరుకుతాడు వీడు, ఏం చేస్తాడు? నేనేం చేస్తానండి, నేను ఏదన్నా ఏదన్నా ఈ ఊర్లో నిలబడి నిలబడాలంటే మంద కదండి. ఈ ఊరు నిజంగా చెప్పాలంటే ఏమాహేమీలు ఉన్న బలమైన నాయకులు ఉన్న ఊరండి. అందులో మేము నిలబడుతున్నామంటే ఎవరికైనా ఏదైనా చేయగలమన్న ఉద్దేశం అంతే అండి. ఓ పది మందికి సాయం చేయగలం కదా, ఎందుకంటే ఎదరున్న ఎమ్మెల్యే గారు పది మందికి సాయం చేసే వ్యక్తి, చేయించే వ్యక్తి కాబట్టి అండి. ఆ ఉద్దేశంతో రాజకీయాల్లో ప్రయాణం చేసామండి. ఈవేళ ఎంత ఇబ్బందులు పెట్టేస్తున్నారు. ఏదేమైనా మొదటిసారి నన్ను కొట్టినప్పుడు దేవుడు తీసుకుని వెళ్ళండి ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చోబెట్టారండి నన్ను.
మొదటిసారి రెండు వేల పదహారులో కొట్టినప్పుడు అండి ఇక్కడ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళారండి. నిజంగా ఇవాళ రెండోసారి కొట్టారండి నన్ను. నిజంగా రెండోసారి కొట్టినప్పుడు నా కాళ్ళ మీద నిలబడడానికి నేను ఒక సో మంచి ఫెర్టిలైజర్స్ కంపెనీ పెట్టుకుంటానికి దేవుడు అవకాశం ఇచ్చాడండి. నన్ను ఎప్పుడూ దేవుడు పాడు చేయలేదండి. నాకు అంతకంటే బలమైన శక్తినిచ్చి ఎదరిగా నడిపిస్తున్నారు తప్పించండి. నన్ను ఎప్పుడూ దేవుడు ఆశీర్వదిస్తూనే ఉన్నాడండి. నాకు అర్హత లేదండి ఆ ఇంట్లో ఉండడానికి. దేవుడు ఇచ్చిన అర్హతతోటి ఆ ఇంట్లో ఉంటున్నానండి. నాకు కారు ఉందండి, దాని వచ్చి జైచర్లని ఉంటుంది. నాకు అందులో అర్హత లేదండి. అయినా ప్రతిదీ దేవుడు ఇవ్వకపోతే నాకేముంటుందో చెప్పండి. మనం ఏదో మాట అనేసుకుంటాం ఇష్టం వచ్చినట్టు. ఏదైనా మనకి దేవుడు ఇవ్వాలి. దేవుడు ఇచ్చాడు నాకు, నాకు ఇస్తున్నాడు, నన్ను ఆశీర్వదిస్తున్నాడు. అయినా నాకు ఆర్థికమైన బోల్డ్ ఇబ్బందులు ఉన్నాయండి, కానీ భయపడను, దేవుని చూసుకుని ఎదరికెళ్తానండి. మా అయ్యగారి ప్రార్థన, అమ్మగారి ప్రార్థన, నాకు ఒక్కసారి మా అయ్యగారి ఇంట్లోకి వచ్చి ప్రార్థన చేస్తే అసలు మనసులో ఎంత బాధ ఉన్నా ఎదరికెళ్ళిపోద్దండి. కానీ ఈ మధ్యకాలంలో నేను ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని చేసినా ఎప్పుడు ఎంత బెసకలేదండి. వెళ్ళి ధైర్యంగా నిలబ నిలబడతానండి ఎక్కడికైనా వెళ్ళి, ఎందుకంటే దేవుడిచ్చిన ధైర్యం నాకు అది. కానీ వాళ్ళ మానసికంగా పెట్టి బాధకి రకరకాల ఆలోచనలు వచ్చేసినండి ఈ మధ్యకాలంలో. అంత ఇబ్బంది పడ్డాను. అయినా దేవుని కృప వల్ల, నా ఇంట్లో ఉండే ప్రార్థన, మా అయ్యగారు అమ్మగారు ప్రార్థన వల్ల మరి నేను నేను నిజంగా ఆ స్థాయి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి నిలబడి కెపాసిటీ నాకేమి లేదు. ఒకవేళ నేను సార్ దగ్గర ఎన్ఎస్ఆర్ గారి దగ్గరికి వెళ్ళి నిలబడినా